Hi everyone, welcome back to my channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ వరకు నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది ఫ్రైడే రోజు వీడియో అనమాట. అంటే ఎవ్రీడే ఇలా ఉంటుందా అంటే కాదండి. ఈ రోజు నుంచి నేను ఏమనుకుంటున్నానంటే ఎవ్రీ ఫ్రైడే సాటర్డే కూడా ఫోర్ కల్లా లేచి ఇంట్లో పనులు చేసుకుని పిల్లలు స్కూల్కి పంపించి లోపలనే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను చేసేది ఫ్రైడే సాటర్డే చేస్తాను. ఈ రెండు రోజులు కూడా ఇలాగే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఎప్పుడు కూడా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుని వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే తుడకూడదు కదా, అలా కాసేపు కాసేపు అలా లేట్ అయిపోయి తొమ్మిది అలా అయిపోతుంది అనమాట పూజ చేసుకోవడానికి. ఇప్పుడు కూడా నేను ఇలా ఎందుకు తీసుకున్నానంటే మా ఫ్రెండ్ అండి ఎప్పుడు స్నాప్ పెడతా ఉంటుంది అనమాట. ఫ్రైడే వచ్చినప్పటికి ఫైవ్ కల్లా పూజ అయిపోయినట్టు స్నాప్ పెడతా ఉంటుంది. ఇంత పొద్దుట్లేసి ఎలా చేస్తుందా బాబా పూజ అని అనుకునేదాన్ని నేను. సరేలే మనం కూడా అలాగే చేద్దామని చెప్పేసి ఈ రోజు అయితే నేను ఫోర్కి అయితే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. చేసుకుని ఇంక తలస్నానం చేసి అయితే వచ్చి రెడీ అవుతున్నాను. నేనైతే ఎవ్రీ వీక్ కూడా ఇలాగే చేద్దాము, ఫోర్ కల్లా లెగిసిపోయి ఇంకా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అయితే నేను ఇలా లేసేది ఎప్పుడంటే వరలక్ష్మి పూజకి మనం పూజ త్వరగా చేసుకోవాలి కదా, అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి అప్పుడైతే లెగిస్తూ ఉండేదాన్ని. సో ఈ మధ్యలో ఇంకెప్పుడు ఈ టైంకి లెగిసి పని లేదనమాట. సో నాకు అలా అనిపించింది ఇంక ఇలాగే లెగిసి ఇంక పూజ చేసుకుందామని చెప్పేసి. సో ఇంకా అందుకే ఈ రోజైతే ఫోర్ కల్లా అలారం పెట్టుకున్నానండి. ఇంకా అలారం పెట్టుకుని లెగిసి ఇంక ఇంట్లో పనులు చేసుకుని ఇంకా తలస్నానం చేసి వచ్చి రెడీ అయ్యాను. రెడీ అయిన తర్వాత ఇంకా పూజ సామాన్లు అయితే ముందు రోజు క్లీన్ చేయలేదండి, ఎందుకంటే ముందు రోజు తలస్నానం చేయలేదని చెప్పేసి క్లీన్ చేయలేదనమాట. సో అందుకే ఇంకా తా ఇప్పుడైతే పూజ సామాన్ అన్ని క్లీన్ చేసుకున్నాను పీతాంబరి పౌడర్ పెట్టి. ఇంకా తర్వాత బయట అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా బయట కూడా ముగ్గు అయితే వేస్తున్నాను. అయితే శుక్రవారం రోజున పూజ సామాన్లు క్లీన్ చేయకూడదని అంటారు కదండి. అంటే నేను ఒక వీడియో చూసాను అనమాట, శుక్రవారం రోజున పూజ సామాన్లు ఏమీ క్లీన్ చేయకూడదని చెప్పేసి. అయితే నాకు నైటు ఇంట్లో పనులు గట్రా అన్నీ చేసుకోవడానికి లేట్ అయిపోయింది అనమాట. అప్పటికే టెన్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అప్పుడు తలస్నానం చేయడం ఎందుకు, ఇంకా నెక్స్ట్ డే చేద్దాంలే మార్నింగే లేసి అని చెప్పేసి ఇంకా అప్పుడైతే క్లీన్ చేయలేదనమాట. ఇంక ఇప్పుడు క్లీన్ చేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను బయట. సో ఎలా పెట్టానన్నది చూపిస్తానండి.
ఈరోజు పూజ మార్నింగ్ లేచి చేస్తే ఎంత బాగా అనిపించిందండి. యాక్చువల్లీ ఆ టైంకి నేను అస్సలు లెగనే లెగలేను. అలాంటిది నేను లెగిసి తల స్నానం చేసి, స్నానం చేసేదాకా కొంచెం బద్ధకంగా ఉంటుంది, కానీ స్నానం చేసిన తర్వాత ఇంక బద్ధకం అంతా పోతుందండి. ఇంక ఈ టైం లేచిన తర్వాత పూజ చేసుకుని తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుంటే భలే అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే నేను ఫైవ్ అవ్వకుండానే నేను పూజ అయితే కంప్లీట్ చేసాను. ఇంక ఇంటి నిండా ధూపం అయితే వేస్తున్నాను.
శ్రీభద్రకాళి సుప్రభాతం. సద్భక్తపోషిణి సదా నవభావయుక్తే విశ్వ
ఫ్రైడే సాటర్డే వచ్చిందంటే కంపల్సరీగా ఫస్ట్ మా టీవీలో వచ్చి మాత్రం దేవుడి పాటలే. ఆ యూట్యూబ్ కూడా మాకు అయ్యే రికమెండ్ చేస్తుంది, సాటర్డే వచ్చినా ఫ్రైడే వచ్చినా సరే. ఇంక దేవుడి పాటలు పెట్టుకుంటా ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉన్నాను. పూజ అయితే అయిపోయింది, ఇంటి నిండా ధూపం వేసాను. అలాగే అక్కడ ఉన్న సామాన్లు ఏమైనా ఉత్తి చెక్కలే ఉన్నాయని అనుకుంటున్నారా? మా పిల్లలైతే మొత్తం పీకేశారండి. మళ్ళీ అవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇంకోటి ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉన్నదండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కాసేపు అయితే ఇంక డోర్ అయితే క్లోజ్ చేసేస్తాను అనమాట, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి. ఇంకా డోర్ క్లోజ్ చేసిన తర్వాత ఇంక మీకు ముగ్గు అయితే చూపించలేదు కదా, ఇంకోటి ముగ్గు. యాక్చువల్లీ ఏదన్నా వాల్ పేపర్ వేస్తే కింద బాగుంటుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ముగ్గు అంతా కనిపించట్లేదు బాగాని. అదంతాని కింద టైల్స్ తెల్లగా ఉంటాయి కదా, చాక్ పీస్ పెడదామంటే అసలు చాక్ పీసే కనిపించట్లేదు. ఈ ముగ్గేమో చెరిగిపోతా ఉన్నది, ముగ్గు కూడా కాదండి అది, మనకి ఒరిపిండి ఉంటుంది కదా, సో ఒరిపిండితో పెడుతున్నాను. ముగ్గు అయిపోయింది అనమాట ఇంటికాడ నుంచి తెచ్చుకున్నది.
సకలామరసన్నుత సత్వగతే శుభయోగ గుణోన్నత దివ్యమతే ధరణీ జనసేవిత.
ఇంక ఇక్కడైతే నేను మార్నింగ్ మేము ఎవ్రీ డే కూడా నేను ఈ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే మీకు చెప్పాను కదా చాలాసార్లు, నేను దాల్చిన చెక్క లేకపోతే జీలకర్ర, సోంపు, ధనియాలు ఇలాంటి ఏదో ఒకటి వేసుకుని వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో అలాగ నేను ఈరోజైతే నేను వాము ఇంకా ధనియాలు అయితే వేసి వాటర్ అయితే కాస్తున్నాను. ఎవ్రీ మార్నింగ్ అయితే తాగుతున్నానండి ప్రతిరోజు కూడాని. సో మా హస్బెండ్కి కూడా అదే ఇస్తున్నాను. ఆయన ఒక్కోసారి టీ పెట్టమంటారు, ఇంకా ఆయన కోసం టీ పెడతాను. నేనైతే వాటర్ అయితే తాగుతున్నాను. ఇంక మార్నింగ్ లేచిన ఇదే తీసుకుంటున్నాను. ఇంక నేను టీ కట్టా తాగట్లేదు అనమాట మార్నింగ్ టైం అయితేని. సో అది తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక కప్పు అయితే తాగుతూ ఉంటాను అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి బాక్సులన్నీ ఏంటని అనుకుంటున్నారా? నేనైతే ముందు రోజు నేను అన్నీ నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. నెక్స్ట్ డేకి ఏమేమి కావాలి ఏంటన్నది అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కందిపప్పు ముందు రోజే నానబెడితే మనకి గ్యాస్ అన్నది ఫామ్ అవుదంటండి, అందుకే ముందు రోజు కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. అలాగే కర్రీ కోసం అని చెప్పేసి నల్ల శనగలు కూడా నానబెట్టాను. అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి పెసరట్లు అయితే వేస్తున్నానండి. సో ఇంకా గ్రైండర్లో అయితే పెసర్లు అయితే వేసేసాను. నేను పెసర్లు వేసినప్పుడు ఏంటంటే అందులోనే కొంచెం బియ్యం కూడా వేస్తానన్నమాట.
ఆ రెండు కలిపి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే గ్రైండర్లో వేసేసాను, అవి నలుగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే నేను వేరుశనగల చట్నీ చేద్దాం అనుకున్నానండి. కాకపోతే మనకి పెసరట్లోకి అల్లం చట్నీ అయితే బాగుంటుంది అనమాట. మళ్ళీ అల్లం చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను కదా, అందులో ఆయిల్ వేసుకుని శనగపప్పు మినపప్పు వేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఇంకా వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనకి కారాన్ని తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ వెల్లుల్లిపాయ అయితే వేస్తున్నాను. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని ఇంక ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను. మనకి ఈ అల్లం చట్నీలు ఏంటంటే చింతపండు ఇంకా బెల్లం అండి, రెండు కలిపి కారం కారంగా తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట ఈ చట్నీ అయితేని. మా అత్తయ్య గారు అయితే చేస్తారండి పచ్చళ్ళు, బాగా చేస్తారనమాట చట్నీలు గట్ట కారం కారంగాని. ఆవిడ ఏంటంటే ఏముంటే వేసేస్తారనమాట, టమాటా, వేరుశనగలు, కొత్తిమీర అన్నీ వేసేసేస్తారు. అన్నీ కూడా అంతే టేస్టీగా వస్తాయి అనమాట చట్నీలు కూడా. మాకైతే చట్నీ అయితే ఎక్కువ ఉండాలండి, మాకంటే నాకు. సో నేను చట్నీ ఎక్కువ వేసుకుని తింటాను. చట్నీయే కాదు, మా ఇంట్లో కూరలు కూడా ఎక్కువే తింటారనమాట రైస్ కన్నాని. అందుకే నేను వండిన కూర రెండు పూటలు కూడా రాదనమాట, ఒక పూటలోనే అయిపోతుంది. నేను ఒక్కొక్కసారి అనుకుంటాను ఏంటంటే ఊర్లో అత్తయ్యగారు గట్రా ఉన్నప్పుడు అది రెండు పూటలకి సరిపోతుంది కూర. నేను ఎంత కూర ఉన్నా సరే ఒక పూటగా వస్తుంది. మా అమ్మ అంటది నువ్వు ఉల్లిపాయలు గట్రా తక్కువ వేస్తావేమో అని చెప్పేసి అంటది. కాకపోతే నేను అస్సలు సరిపెట్టలేకపోతున్నానండి. ఒక కూర వండాననుకో పొద్దుడికి సాయంత్రానికి వస్తుందని వండుతాను. కాకపోతే అది ఏంటంటే ఒక పూటకి సరిపోతుంది అనమాట. అలాగని మా హస్బెండ్ దగ్గర అన్నాను అనుకో, నువ్వు తెచ్చి దాకంతా తెచ్చి ఎదురుగుండా పెడితే కూర అంతా అయిపోతే ఏమవుతుంది, ఇంటికాడైతే కూర గిన్నెలు వేసేడతారు కాబట్టి ఆ కూర బట్టి వేసుకుంటారని చెప్పేసి అని అంటారు. అది కూడా నిజమే. నేను పట్టుకెళ్ళి ఎదురుగుండా పెట్టుకుని వేసుకుని తింటాము. ఇంటికాడ అనుకోండి ఒక కూర గిన్నెలో వేసుకుని కంచం కాడ అయితే పెడతాము. సో అలా అయితే అంటారనమాట మా హస్బెండ్ అయితే, నువ్వే చేస్తున్నావు అలాగా, కూర గిన్నెలో వేసి పెడితే అదే కూరతో వేసుకుని తింటాము, కూర ఉంది కదా అని చెప్పేసి వేసుకుని తినేస్తా తప్ప ఇంకేముంటుంది కూర అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. చట్నీకి అయితే అన్నీ ఫ్రై చేసుకున్నానండి. అది చల్లారి లోపల ఇంకా వాటర్ కూడా మరిగిపోయినాయి అనమాట. ఇంకా వాటర్ తాగేసి వద్దామని చెప్పేసి ఇంకా హనీ అయితే మిక్స్ చేసుకుని నాకు మా హస్బెండ్కి అయితే పట్టుకుని వెళ్ళాను. పెద్ద గ్లాస్ వచ్చేసి నాకు, చిన్న గ్లాస్ వచ్చేసి మా హస్బెండ్కి అనమాట. ఆయన ఎక్కువ తాగరు కాబట్టి. ఇంకా తాగొచ్చిన తర్వాత ఇంకా పప్పు అయితే ఆల్రెడీ నలిగిపోయింది, ఇంకా అది ఆపేసాను అనమాట. ఇప్పుడైతే ఆ పప్పు అంతా తీయేసుకుని నాకు ఎంత కావాలో అంత ఉంచుకుని కనుమది అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి చట్నీ.
నీ ప్రేమ కోరే చిన్నారులం. రేయ్, ఆ పిల్లనే కుదురు పిల్లలు వస్తాడే. నీ ఒడిని ఆడే చందమామలు కృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆనో.
తల్లి ఓ అమ్మ నాన్న బెల్లైరా బెల్ల.
చట్నీ ప్రాసెస్ అయితే చూసారు కదండి. సో అన్నీ ఫ్రై చేసుకున్నదాన్ని మిక్సీ జార్లో వేసుకుని అందులో బెల్లం ఇంకా చింతపండు వేసుకుని మిక్సీ చేసుకున్నాను. సాల్ట్ వేయడం అయితే మర్చిపోయాను అనమాట. ఇంక తర్వాత అయితే సాల్ట్ అయితే వేసాను. సో ఈ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, తీతీగా కారం కారంగానే సింపుల్గా అయిపోద్ది. అల్లం కూడా ఎక్కువ అవసరం లేదు, చిన్న ముక్క ఉంటే చాలు. ఎందుకంటే ఇందులో ధనియాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేస్తాం కాబట్టి దానికి ఎక్కువ గ్రేవీలా అయితే వస్తుంది అనమాట. అంటే ఎక్కువ చట్నీలా అయితే వస్తుంది. సో చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపేశాను. తర్వాత మీకు బాక్సులు అయితే చూపించాను కదండి. నా దగ్గర అసలు బాక్సులే లేవండి. అసలు నేను ఏదైనా కూర ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా, ఏదైనా ఒక వస్తువు ఫ్రిడ్జ్లో పెట్టాలంటే చాలా కష్టమైపోతుంది. ఇంక అందుకే ఒక సెట్ అయితే తీసుకున్నాను అనమాట. మీరు మార్నింగ్ నేను పెసర్లు నానబెట్టిన బాక్స్ ఉంది కదా, సో ఆ బాక్స్ తోటి ఈ బాక్సులు అన్నీ వచ్చినాయి అనమాట. మీకు ముందు క్లిప్లో చూపించాను కదా బాక్సులు. సో అవన్నీ ఏంటంటే నైంటీ నైన్ రూపీస్ ఎంతో తీసుకున్నారనమాట. క్వాలిటీ అంత ఏం సూపర్ ఏం లేదు నాకు, ఎందుకంటే ఏదైనా స్టోర్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను డీమార్ట్లోని. సో ఇప్పుడైతే ఏ కావాలితే అవి పెట్టుకోవడానికి ఉంటుందండి. ఇప్పుడు చట్నీ వేసిన డబ్బా కూడా అదే, చట్నీ ఎంత కావాలని తీసుకుని కనవాళ్ళు మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట సెట్టు. సో ఇంక నెక్స్ట్ అయితే పిల్లలు అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. మా హస్బెండ్ పాడిన సాంగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. యాక్చువల్లీ పిల్లల్ని ఎక్కువ చూపిస్తుంటే ఏంటంటే కామన్ సెక్షన్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. అందుకే ఎక్కువ చూపించడానికి అయితే అవ్వట్లేదు. సో మీకు ఆ కామన్ సెక్షన్ ఆఫ్ అయిపోతే మాత్రం నేను కమ్యూనిటీ పోస్ట్ పెడతాను కదండి, అందులో కూడా మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. సో అది మా హస్బెండ్ పాడిన సాంగ్ ఎలా ఉన్నది అనేది కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు వాళ్ళు పడుకున్న బెడ్ ఇవంతా క్లీన్ చేసి దులిపేసి ఇంకా పక్కలైతే వేసాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో అయితే మొత్తం అంతా ఇంకా పక్క అయితే వేసేసాను. ఇంకా హాల్లో కూడా వేస్తున్నాను. ఇంకా చూడండి దీపాలు అయితే ఎలా వెలుగుతూ ఉన్నాయో. చిన్న ఒత్తు పెట్టి అయితే నేను దీపాలు అయితే వెలిగించాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటున్నాము. ఇంక ఇల్లంతా ఒకసారి వాళ్ళు వెళ్ళిన కాసేపటికైతే క్లీన్ చేసుకుని ఇంక ఇప్పుడైతే ఇంకా నాకు మా హస్బెండ్కి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తున్నాను. సో పెసరట్లు కదా, ఇంకా పెసరట్లోకి ఏంటంటే ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది కదా. అన్నీ విడివిడిగా కాకుండా ఇలా కలిపెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అన్నట్లోకి కొంచెం కొంచెం వస్తూ ఉంటుంది కదా. అంటే ఇలా కట్ చేసుకుని అన్నీ ఒక బౌల్లో వేసుకుని ఒకసారి బాగా పిసికేమనుకోండి, మనకి ఆ ఫ్లేవర్స్ అన్నది బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా దోశలు అయితే దోశలు కాదు పెసరట్లు అయితే వేసేసాను. పెసరట్టు ఉప్మా కూడా చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఉప్మా చేసేంత ఓపిక లేదనమాట. ఓన్లీ ఇంకా పెసరట్లు అయితే వేసేస్తున్నాను. ఇంకా నేనైతే ఏదైనా సరే కూర్చుని ప్రశాంతంగా తినాలనుకుంటానండి. అయితే ఇంకా ఎలాగో ఇంకా ఇక్కడ వీడియో ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడే నుంచుని తినేస్తున్నాను అనమాట. అంటే నుంచుని తింటా ఉన్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇంకా టీ ఇచ్చేసాను అనమాట. ఆయన ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. ఇంకా టీ పెట్టేశాను. ఇంకా ఆయనకైతే టీ ఇచ్చేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఇప్పుడు డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు. పెసరట్లు మాత్రం ఎలా ఉన్నా సరే చట్నీ మాత్రం చాలా బాగుందండి. సో పెసరట్లు ఏంటంటే చాలామంది తలసరిగా వేసుకుంటారండి. మాకు తలసరిగా వేసుకోవడం ఇష్టం ఉండదు అనమాట.
మా హస్బెండ్ కూడా పల్చగా కావాలంటారు. సో అందు గురించి అని ఇంట్లో పల్చగా అయితే వేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపరేషన్కి అయితే వచ్చానండి. అయితే ఈ రోజు ఒక పెద్ద పని చేశాను అనుకోవచ్చు. ఎందుకంటే అసలు ఇలా అవుతుందా లేదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. కానీ బాగానే అయింది. అదేంటన్నది చెప్తాను. చాలా భయంతో టెన్షన్తో అయితే చేశాను. అయితే నేను కందిపప్పుని పెసరపప్పు సారీ కందిపప్పుని ఇంకానే శనగలు నానబెట్టాను కదా. అయితే రెండు సార్లు కుక్కర్లో పెట్టడం ఎందుకని చెప్పేసి నేనైతే ఇలాగా కందిపప్పు అయితే ఒక బాక్స్లో పెట్టేశానండి. ఆ బాక్స్లో పెట్టేసి అందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి మూత క్లోజ్ చేసాను. ఇంక శనగలను కూడా క్లీన్ చేసి ఇంక శనగల్లో కూడా కొంచెం వాటర్ వేసేసి కుక్కర్లో అయితే వేసేసాను. ఆ తర్వాత ఈ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్ మధ్యలో పెట్టేసి ఇంకా కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫుల్ టెన్షన్ అండి, అసలు వస్తుందా లేకపోతే లోన్ ఏదైనా పేలిపోద్దా మూత ఊడిపోయి అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను. ఇక్కడ అదే టెన్షన్ పడతా ఉన్నాను అనమాట. కాకపోతేనండి బాగానే వచ్చింది. అసలనే నేను ఇంకా వీడియో తీయలేదనమాట. విజిల్స్ వచ్చినప్పుడు గట్టనేమో అక్కడ ఏమైనా పేలుతుందేమో అని చెప్పేసి ఇంక భయం వేసింది. కాకపోతే తర్వాత చూస్తే మాత్రం ఎంత బాగా కుక్ అయిందో రెండు కూడాని. అయితే మూత అది లూజుగా ఉన్నట్టుంది, మూత ఊడిపోయింది. కాకపోతే పప్పు అంతా చల్లా చెదర అవ్వలేదండి. అంటే కింద ఉన్న శనగల్లోకి అయితే రాలేదనమాట. పప్పు ఎందులో వేసామో అందులోనే ఉంది. కాకపోతే ఇంక శనగల్లో ఉన్న వాటర్ అయితే ఉంటుంది కదండి, ఆ వాటర్ ఇందులోకి వెళ్ళి కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది. కానీ పప్పు శనగలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి అనమాట. చాలా బాగా కుక్ అయినాయండి. ఎప్పుడైనా సరే ఇలా రెండు మూడు కలిపి పెట్టేసుకోవచ్చు అనిపించింది నాకైతేని. కాకపోతే ఫస్ట్ కొంచెం టెన్షన్ వచ్చింది, పేలిపోద్దా ఏంటా పేలిపోద్దా ఏంటా అని చెప్పేసి. కాకపోతే బాగానే వచ్చింది అనమాట. ఓ సైడ్ అయితే నేను మట్టి దాకలో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది పప్పుచారు అనొచ్చు, లేదంటే సాంబార్ అనొచ్చు. ఇది రైస్లోకి మనకి ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇందులో వెజిటేబుల్స్ ఏమి వేయము, ఓన్లీ ప్లెయిన్గానే కాస్తాము. అదేంటంటే మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని అందులో మీకు తగినంత చింతపండు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లో మీకు తగినంత వాటర్ వేసుకుని గిన్నెలు అయితే వేసేసుకోవాలన్నమాట. మీకు ఇందులో కావాలంటే వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, నేను వెజిటేబుల్స్ ఏమీ లేవన్నమాట, అందుకే ఇలా సింపుల్గా అయితే కాస్తున్నాను. ఇందులో ఉప్పు, కారం, పసుపు ఇంకా సాంబార్ మసాలా వేసుకుని బాగా మరిగించుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకోవడమే. కానీ మనకి బయట రెస్టారెంట్లో కట్టని ఇడ్లీలోకి సాంబార్ ఇస్తారు కదండి, వెజిటేబుల్స్ ఏమి వేయకుండానే అది ఇలాగే ఉంటుంది అనమాట సేమ్. ఒకసారి ట్రై చేయండి, మీకు ఇంకా క్లియర్గా కావాలంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా చూపిస్తాను. ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. కర్రీ చూడండి మట్టి దాకాలో వండాను కదా, అది ఇంకా ఉడుకుతూనే ఉందన్నమాట, కుతకుతలు ఆడుతూనే ఉన్నది కింద నుంచి. చూడండి మీరే, ఆ పొగ వచ్చేస్తుందని చెప్పేసి పొగ ఊతా ఉన్నాను కానీ ఇంకా అది ఉడుకుతానే ఉన్నది. మట్టి దాకలో అంతే కదండి, మనం తీసిన ఒక కాసేపు దాకా అది ఉడుకుతూనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే కర్రీ అయిపోయింది. నేను ఏంటంటే ఈ హాట్ బాక్సులు ఇంకా మనకి రైస్ వేసుకునేది ఒక బౌల్ ఉండదు అనమాట, అవన్నీ తీసి బయట పెట్టాను. ఇంకా వాటిని ఎందుకు ఆ మూలన పెట్టి దాయడము, మనం బయట పెట్టుకుంటే యూజ్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఈ రోజైతే వండిన కర్రీ ఏమో హాట్ బాక్స్లో పెట్టాను, అలాగే వండిన అన్నం ఏమో ఇలాగే ఈ బౌల్లో అయితే పెట్టాను అనమాట. ఎప్పుడు వండిన దాంట్లో అలా ఉంచేస్తాను.
ఇక కానీ నుంచి అలా కాదు, వండిన తర్వాత ఎందులో కన్నా వేసేసుకుని తర్వాత గిన్నెలన్నీ తోమేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఈ రోజు అనిపించింది. కానీ ప్రతిరోజు ఇలా చేస్తానా అంటే ఏమో తెలియదు, ఒక్కొక్కసారి ఒకలా చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ రోజు మాత్రం కిచెన్ అంతా ఇలా నీట్గా పెట్టుకున్నాను. ఈ రోజు తొందరగా లేసాను కాబట్టి ఇంట్లో పనులన్నీ తొందరగా కూడా అయిపోయినాయి అనమాట. ఇంకా నాకు వచ్చేసి గోధుమ అన్నం అయితే ప్రిపేర్ చేసుకుని అన్ని పక్కన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత పిల్లల్ని తీసుకొచ్చాను, వాళ్ళకి లంచ్ పెట్టేశాను. నేను లంచ్ తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నిద్ర వచ్చిందండి. నేను పడుకున్నానే కానీ మా పిల్లలు నన్ను లేపుతానే ఉన్నారనమాట. మమ్మీ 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 అంటే నిద్ర లేపుతానే ఉన్నారు. ఇంకెలా పడుకుంటే వెళ్తే ఇంక కుదరదు, ఇంక నైటే పడుకుందామని చెప్పేసి ఇంక నేను లెగ్స్ అయితే సున్నుండల పిండి అయితే ఉన్నదండి. మొన్న అత్తయ్య గారు అయితే తీసుకుని వచ్చారనమాట. అప్పటి నుంచి బెల్లం సరిపోవట్లేదు అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. ఇంక మొన్న డిమార్ట్కి అయితే వెళ్ళాం కదా, అప్పుడైతే బెల్లం తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడైతే అన్నీ చెయ్యట్లేదు, సగమే చేస్తున్నాను. ఇంకో సగం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సున్నుండల పౌడర్లో ఏంటంటే నేను బెల్లం వేసి మిక్సీ చేసుకున్నాను అనమాట. సో ఇంక తర్వాత అయితే నెయ్యి కూడా అత్తయ్య గారే తీసుకుని వచ్చారండి. ఈ నెయ్యి మా క్వాలిటీ మాత్రం చాలా బాగుందనమాట. ఇక్కడ చూడండి ఎంత మనకి ఇంట్లో చేసిన నెయ్యిలాగే కనిపిస్తుంది కదా. మనకి బయట నుంచి తెచ్చిన నెయ్యి చూడండి ఎంత తెల్లగా ఉన్నదో. సో దానికి దీనికి డిఫరెంట్ అయితే చాలానే ఉన్నదండి.
అంటే ఏంటంటే ఒకేసారి డబ్బులు కట్టకుండా నెల నెల ఈఎంఐ కట్టినా మాకు ఇంట్రెస్ట్ ఏం పడదు.
ఇంక ఇప్పుడైతే నేను మిక్సీ అయితే చేసుకున్నాను కదా బెల్లం ఇంకా సున్నుండల పిండిని, తర్వాత నెయ్యి కూడా కాసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే సున్నుండలు అయితే చుడుతున్నాను. మీకు ఎంతమందికి సున్నుండలు ఇష్టం అన్నది కామెంట్ చేయండి. నాకైతే సున్నుండలు అయితే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఎందుకంటే నాకు నెయ్యే ఇష్టం ఉండదు. అలాంటిది సున్నుండలో నెయ్యి ఫ్లేవర్ ఇంకా తెలుస్తుంది కాబట్టి నేను అస్సలు సున్నుండే తిన్ను. కానీ మా హస్బెండ్కి మాత్రం చాలా ఇష్టం. మా అమ్మ అయితే పెళ్ళైన తర్వాత చాలా అంటే ఎక్కువ మా హస్బెండ్కి ఇష్టం అని చెప్పేసి ఎక్కువ సున్నుండలు చేస్తూ ఉండేది అనమాట. సో ఇంకా అలాగే ఇప్పుడు మా అత్తయ్య గారు తీసుకొచ్చారు కాబట్టి ఇంక చాలా రోజులు అయితే అయిపోయింది అనమాట. బెల్లం లేక ఉంచేసాను. ఇంక ఫైనల్గా ఈ రోజు అయితే చేశాను. చిన్న చిన్నగానే చేశానండి. రెండు చేతులు పెట్టి నొక్కకుండా ఒకే చేతికి ఎంత ఉండొస్తుందో అంతే చేశాను అనమాట. మళ్ళీ పెద్ద పెద్ద చేసిన పిల్లలు అంటే విరాస్ తింటాడు కానీ విన్ను తిందనమాట నాకులాగే. సో అందుకే ఇంకా వాడికి సరిపడిగా చిన్న చిన్న చేస్తే బాగుంటది కదా అని చెప్పేసి నా చేతికి ఎంత వచ్చిందో అంతే చేశాను. సో ఇలా అయితే విన్ను నేను కలిపి సున్నుండలు అయితే రెడీ చేసాము. అయితే గుడ్ న్యూస్ అని చెప్పేసి అన్నాను కదండి, అదేంటన్నది రేపు పొద్దున వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపిస్తానండి. ఇది చాలా అసలు అనుకోలేదన్నమాట, అనుకోకుండానే జరిగింది ఇది. సో ఏంటన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా మీకు చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇదే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేసిన తర్వాత హైక్ బటన్ ఉంటుంది, హైక్ బటన్ కానీ క్లిక్ చేస్తే మాత్రం కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మంచి వీడియోతో వస్తాను, మిస్ కాకుండా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి.